tenali మార్కెట్ సెంటర్లో ఉన్న నవ చైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా సంఘ నాయకులు ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సముపార్జన కోసం జాతిపిత చేసిన కృషిని గుర్తు చేశారు.
భారతదేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాట యోధులు పోరాటం చేశారు. కానీ శాంతి మార్గంలో పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ అని నవ చైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేడిబోయిన గంగా యాదవ్ తన నివాళిలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర నాయకులు కందుల సాంబశివరావు గౌడ్, ఎల్లంపల్లి భీష్మపాములు, చట్టు శ్రీనివాసరావు, పోడూరి శ్రీనివాసరావు, కందుల వేణువర్ధన్ గౌడ్, గోళ్ల శ్రీనివాసరావు, గంధం శ్రీనివాసరావు, బుర్ర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి 150 జయంతి సందర్భంగా tenali పట్టణ బీసీ నవచైతన్య సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మన దేశం కోసం ఎన్నో సేవలు చేసి ఈరోజు భావితరాలకి ఆయన చూపిన మార్గం ఏంటంటే, ప్రతి ఒక్కరు మంచి మార్గంలోకి వెళ్ళి మన దేశానికి మంచి పేరు రావాలని చెప్పేసి ఆయన కోరుకున్నారు. అలాగే ఉప్పు సత్యాగ్రహం కానీ ఏ సందర్భంగా కానీ ఆయన మన దేశానికి చేయటంలో చాలా గొప్ప పాత్ర పోషించాడు. అలాగే అలాంటి మహానుభావుని మనం ఈరోజు స్మరించుకోవటం, మా బీసీలు అందరూ కలిసి చేసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయనకి ప్రతి సంవత్సరం ఇలా నివాళులు అర్పించుకోవాలని చెప్పేసి భావితరాలకి.
ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి పూలమాలలు వేశాం. గాంధీ గారు అహింసా మార్గంలో దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో తీవ్రంగా కృషి చేసిన మహనీయుడు. ఈ సందర్భంగా ఆయన్ని.